హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ సింహ. మార్కెటింగ్ రంగంలో నెంబర్ 1గా ఎదగాలి అని అంటే మనకి కొన్ని స్కిల్స్ ఉండాలి. అంటే మన పబ్లిక్తో ఏం మాట్లాడుతున్నాం, ఏ కంపెనీ గురించి మాట్లాడుతున్నాం, ఏ కంపెనీతో మాట్లాడుతున్నాం, ఎలా మాట్లాడుతున్నాం అనేది మీకు కంపల్సరీ ఉండాలి. అయితే ఆ క్రమంలో ప్రతి ఒక్కరు ఏం ఆలోచిస్తామంటే, మనం ఏదైనా కంపెనీలో పని చేస్తున్నప్పుడు, వర్క్ చేస్తున్నప్పుడు, బిజినెస్ పరంగా మన అప్లైనర్ వచ్చి చెబుతాడు, ఆటోమేటిక్గా ఆయన చెప్తే ఎవరైనా జాయిన్ అవుతారు అని మనం అపోహతో ఎంతప్పటికీ మనం పూర్తిగా అప్లైనర్ పైనే డిపెండ్ అయ్యి ఉంటాం. ఆ క్రమంలో ఏం చేస్తారంటే అప్లైనర్స్ పూర్తిగా మనల్ని వాడేసుకొని వాళ్ళకంటూ ఒక ఉంటుందన్నమాట, ఈ లైన్లో మనకు వస్తే మనకి ఇన్కమ్ ఎక్కువ వస్తుంది అని చెప్పేసి దాని ప్రకారం అతను స్ట్రక్చర్ సెట్ చేసుకుంటూ వెళ్తాడు తప్పితే మీకు అనేది ఏదో ఒక 10% సెట్ చేస్తాడు, 10% సెట్ చేస్తూ ఉంటారు. అయితే మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఏదైనా కంపెనీలో ఉన్నప్పుడు పూర్తిగా తెలుసుకోండి, కంపెనీలో ఏ సబ్జెక్ట్ ఉంటుంది, ఏ సబ్జెక్ట్ పరంగా మనం వెళ్ళాలి, ఏమి మనం చెప్పాలి, మన డౌన్లైన్ పర్సన్కి మనం ఏం చెప్పాలి అనేది మీరు పూర్తిగా తెలుసుకున్నప్పుడు మాత్రమే మిమ్మల్ని ఎవరు మోసం చేయడానికి అవకాశం ఉండదు. మీరేం ఆలోచిస్తుంటారంటే స్కిల్స్ మొత్తం మనకేం ఉండవు, మనం కొత్తగా వచ్చాము, మొత్తం సీనియర్లు చూసుకుంటారు, సీనియర్లు చెబుతారు అని. ఏదైనా సరే సరే మనం బిజినెస్ పరంగా ఒకటే సబ్జెక్ట్ మనం మోటివేషన్ చేయాలనే ఆలోచన ఏ విధమైనగా చెబితే అర్థమవుతుంది అనేది అది మనకి తెలిసి ఉండాలి. మీ అందరికీ తెలుసు, ఇలాంటి స్కిల్స్ కూడా మీలో ఉంటాయి. కాకపోతే ఏంటంటే మీరు అప్లైనర్ని గుడ్డిగా నమ్మటం వల్ల ఇవి మీ దగ్గర లేవు అనే భ్రమలో ఉంటారు. అప్లైనర్ మీదనే పూర్తిగా డిపెండ్ అయ్యి మీరు ఉంటూ ఉంటారనమాట. మనకేం తెలియదు, మొత్తం అప్లైనరే చూసుకోవాలి అని చెప్పి అక్కడ మీకు పెద్ద మోసం జరుగుతుంటుంది. కాబట్టి మీరేం చేయాలంటే ప్రతి సబ్జెక్టు తెలుసుకోండి, అప్లైనర్ ఏ విధంగా డౌన్లైన్ పర్సన్కి వివరిస్తుందో తెలుసుకోండి, మీరు ఏ విధంగా ముందుకెళ్తే మీకు ఎలా వస్తుంది అనేది మీరు గైడ్లైన్ చేసుకొని మీరు ముందుకెళ్ళి మీ డౌన్లైన్ పర్సన్కి మీరు చెప్పడం కోసం ప్రయత్నించండి. ఒకటి రెండు సార్లు ఆటోమేటిక్గా మీకు వచ్చేస్తుంది. ఏముంటుంది దాంట్లో, ఒక లైన్ వస్తుంది, ఆ లైన్ ప్రకారం అమౌంట్ ఎలా సెట్ చేయాలనేది సెట్ చేసుకుంటూ పోవటమే అనమాట. ఈ విషయాలను మనం ఏదో బ్రహ్మ విద్య అన్నట్టుగా దాన్ని కొంచెం మనం పక్కదారులు పెట్టేసి మన డౌన్లైన్ పర్సన్తో మన కనెక్షను చాలా డల్గా ఉంటుంది. మీరు ఆలోచించాల్సింది ఒకటే, మీ ద్వారా వచ్చే పర్సన్కి ప్రతిసారి అప్లైనర్ సపోర్ట్ అనేది ఉండటం కష్టం. కాబట్టి మీరే అతనికి గైడ్లైన్స్ ఇవ్వటం కోసం ప్రయత్నించాలి. మీ యొక్క అధీనంలో అతను ఉండేలా ప్రయత్నించండి. అప్పుడు మాత్రమే మీకు ఈ యొక్క బిజినెస్లలో నెంబర్ 1 పొజిషన్లో ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మిత్రులారా, మీరు గమనించండి, మీలో సబ్జెక్టు ఉంది లేదు అని చెప్పేసి దాన్ని మభ్యపెట్టకండి. మీలో ఉన్న సబ్జెక్టుని బయటికి తీయండి. బయటికి తీసి మీరే ఒక టీం సెట్ చేసుకొని ఒక టీం లీడర్గా ఎదగాలనేది మా ఫీలింగ్. ఒకటి ఫ్రెండ్స్, అనేక మార్కెటింగ్లలో లోన్లు ఇలా అనేక రకాలు చాలా వచ్చాయి. ప్రతి దాంట్లో మనం మోసపోతూనే వస్తున్నారు కదా, ఒక్కసారి ఎందుకు ఆలోచించలేరు?
ఈ సబ్జెక్టు కరెక్టా కాదా? కొంతమంది మనకి చెబుతుంటారు ఇది బాగుంది అని. బాగుంది లేదు అనేది అతను చెప్పటం కాదు, మీరు ఆలోచించండి. మీరు ఆలోచించేసి ఆ బిజినెస్లో మీరు ఎంత ముందుకు వెళ్తారు అనేది మీరు ఆలోచించుకోండి. ఎవరో బాగుంది అని అంటే మీరు బాగుంది అని చెప్పేసి గుడ్డిగా నమ్మేసి అమౌంట్లు పెట్టి జనాల చేత పెట్టిస్తే మీకే లాస్ వస్తుంది. కాబట్టి ఒక సబ్జెక్ట్ ఒక పర్సన్ చెప్పాడు అని అంటే అది ఎంతవరకు లీగాలిటీగా ఉంది, ఎంతవరకు ముందుకెళ్ళొచ్చు అనేది మీరు గైడ్లైన్ చేసుకొని మీ డౌన్లైన్ పర్సన్స్ని జాయిన్ చేయించడం కోసం ప్రయత్నించండి. అప్పుడు మాత్రమే మీకు చాలా వరకు ఉపయోగం ఉంటుంది. అందులో బైనరీలను ఎక్కువగా బైనరీ కంపెనీలు చాలా వచ్చాయి. బైనరీ కంపెనీలు రెండు మ్యాచ్ అయితేనే మీకు ఇన్కమ్, లేదంటే లేదు. అయితే వాటిల్లో కూడా ఏది స్టాండర్డ్గా ఉంటుందో ఒకసారి ఆలోచించుకొని మీకు ఉపయోగపడింది అయితేనే మీ దాంట్లో చేర్పించుకుంటూ వెళ్ళండి. ఎందుకంటే ఏదన్నా మళ్ళీ ఇబ్బంది అయిన తర్వాత మీరు తర్వాత తలలు పట్టుకునే కంటే ముందే ప్లానింగ్ సెట్ చేసుకోండి. కొన్ని బైనరీ ఉన్నాయి, కొన్ని సింగిల్ లెగ్ ఇన్కమ్ ఉన్నాయి, కొన్ని నాన్ వర్కింగ్ ఉన్నాయి, కొన్ని వర్కింగ్ ఉన్నాయి. ఇలా ప్రతిదీ కూడా మీరు మీ యొక్క టీం మెంబర్స్కి ఏది సెట్ అవుతుంది అనేది ఆలోచించుకొని మాత్రం మీరు ప్లాన్ సెట్ చేసుకొని మీరు వారికి ఉపయోగపడేలా సెట్ చేసుకోండి. ఎవరో యూట్యూబ్లలో చెప్పారు, ఎవరో ప్లానింగ్ చెప్పారు, ఆ ప్లానింగ్ కరెక్టా కాదా అని మీరు ఆలోచించకుండానే జాయినింగ్లు అయిపోయి టకాటకా జాయినింగ్లు అయిపోయి టీంని ఇబ్బంది పెట్టుకోకుండా అతనితో పాటు మీరు ఉంటే మీకు యొక్క మేలు జరుగుతుందా లేదా ఒకసారి గ్రహించండి. మీ టీం లీడరు మీకు పైన అప్లైనరు మీకు ఎంతవరకు సపోర్ట్ ఇస్తుందో అనేది గమనించండి. అతనితో మీరు ఉంటే మీకు మేలు జరుగుతుందా లేదా గమనించండి. ఇవన్నీ గమనించిన తర్వాత మీ టీంని అనేది అలర్ట్ చేసి తీసుకెళ్ళండి. అప్పుడు మాత్రం మీ అందరికీ మేలు జరుగుతుంది. మీ టీం లీడర్ కనుక కరెక్ట్గా లేకపోతే మీ యొక్క చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది, టీంలో లాస్ అవ్వాల్సి వస్తుంది. కాబట్టి ఫస్ట్ కంపెనీని చూసుకోండి, అది ఎంత స్టాండర్డ్గా ఉందని. ఎవరో చెప్పారు మీరు 1000 రూపాయలు పెడితే మీకు 10,000 వస్తాయి అన్నట్టుగా చెప్పగానే టక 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 పెట్టేసేయద్దు. అసలు ఎందుకు ఇస్తున్నారు, ఎలా ఇస్తున్నారు, ఫ్యూచర్లో ఎలా ఉంటుంది, ఫ్యూచర్లో వాళ్ళకి ఏంది, కంపెనీకి ఏంది లాభం, ఈ గ్రహించండి. ఈ గ్రహించక చాలామంది ఎంటర్ అయిన తర్వాత ఎన్నో ఇబ్బందులు పడి కంపెనీలు ఎత్తేస్తే చాలా లాస్ అవుతూ వస్తున్నారు. కాబట్టి మీరు పెట్టే ముందే కంపెనీ ఎప్పటి నుంచి ఉంటుంది, ఎంతకాలం పనిచేయగలదు, అది పనిచేయాలంటే దాంట్లో ఉన్న సబ్జెక్ట్ ఏంది, అది ముందుకెళ్ళాలంటే దానికి ఉన్న డ్రీమ్స్ ఏందో గ్రహించండి. అవన్నీ కరెక్ట్ అనిపిస్తేనే, ఇది ఎట్టయినా ఉంటుంది అనిపిస్తేనే అప్పుడు మాత్రం మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టండి. అవన్నీ తెలుసుకోకుండా టకా టకా పెట్టేశారు అని అంటే యూట్యూబ్లో చూసాం కదా అని పెట్టేస్తే మాత్రం మీకే లాస్ అవుతుంది. తర్వాత మీరు ఎంత చేసినా కానీ కష్టం అవుతుంది. కాబట్టి ఇదొక్కటి గ్రహించండి. మీ టీంని మీరు ముందుకు తీసుకెళ్ళాలి అని అనుకుంటే మీరు కంపల్సరీ గైడ్లైన్స్ మాత్రం చూసుకోండి, లేకపోతే మీకే నష్టం, మీరే ఇబ్బంది పడతారు. ఇంకేదన్నా ఇన్ఫర్మేషన్ గురించి ఇంకా ఎక్కువ తెలుసుకోవాలంటే నెక్స్ట్ వీడియోకి మనం వెళ్దాం. ప్రస్తుతానికి ఏంటంటే లెంత్ ఎక్కువ కాకుండా, ఓకేనా ఫ్రెండ్స్? మన Simha India YouTube channel subscribe చేసుకోండి, షేర్ చేయండి.